మా ఇంట్లో ఆడాళ్ళకు అంత ధైర్యం లేదు. ఆ? ఆ? లేదు రాజు.
అమ్మా, కోడి కూర అయ్యే లోపల కోడి కూసేసేలాగుంది. మరీ ఎక్కువసేపు ఉడికిస్తే ఎగిరాల్సిన కోడి ప్రాణాలు చెగిరిపోతుందేమో, జాగ్రత్త.
అన్నం వారసెత్తున్నాను బాబు, కాసేపట్లో వడ్డిచ్చేస్తాను.
సరే అమ్మా.
నీ ఎవ్వరం చూస్తుంటే ఆడి గోరుముద్దలు తినిపించి లాలిపాడేలా ఉన్నావే.
ఏం చేయమంటావే? మనం అన్నం పెడితే చాలు, మిగిలింది మీ అయ్య చూసుకుంటానన్నాడు కదా.
ఎవరు చూసుకునేది? నా తాగుబోతయ్యా? ఆడొచ్చేదెప్పుడు, చేసేదెప్పుడు? చేతిలో ఉన్న సిల్లర అయ్యేదాకా ఆడికి ఇల్లు గుర్తురాదు. ఆడిని నమ్ముకుంటే అయినట్టే.
ఏం చేద్దామంటావు మరి?
ఆడి సావు మన చేతుల్లో రాసిపెట్టుంటే దాన్ని ఆపడం ఎవ్వరి వల్ల కాదమ్మా. ఏం చేసినా మనమే చేయాలి.
వద్దే మళ్ళీ.
వద్దనకమ్మా, చేతికి రక్తం అంటకుండా మన కట్టాలు తీరవు.
చెయ్యొద్దంటలేదు, రక్తం అంటించుకోవద్దంటున్నాను.
అంటే?
కసరుగన్నాకు.
కర్ణ కర్ణిక వింటావా కర్ణ కఠోరం ఈ మాట, ఆలు బిడ్డలు లేరంట ఆశకు చిక్కి ఏ చోట. గుప్పిట దాచే తప్పేదో గుప్పున ఆరా తీసేను, ముప్పును మూసే వీలేదో తప్పుకుపోయే తీరేను. నీ ఆరాటం గెలిపేలేని ఓ పాఠం, ఆ కాలుని గజ్జల చెన్నాకోల కొరకోలాటం, చిమ్మే చీకటి వాకిట్లో చిందే బంజపుడు తీరం.
అదేంటి బాబు, చేతికి మసుంది.
ఇందాక బొమ్మలేశాను కదమ్మా, ఇంకంటుకున్నట్టుంది. నేను వెళ్ళి కడుక్కొని వస్తాను.
నీకు అసలు బుద్ధుందా? బుర్ర పనిచేస్తలేదా?
చీకటిగుంది, చూసి దాటండి సార్.
పగలైతే చూడకుండా దాటచ్చా? పదవాయా.
అ- అమ్మా పోలీసులు.
బాబు,
అమ్మా,
నువ్వు కూతంతసేపు ఇక్కడే ఉండు, నేను పిలిచేదాకా లోపలికి రామాక.
ఏమైందమ్మా?
ఇంటికి తెలిసినోళ్ళొచ్చారు. ఈ ఆళప్పుడు నిన్నింట్లో సుత్తే ఏదేదో అనుకుంటారు. జనాల బుద్ధులు నీకు తెలుసు కదా బాబు, కొంచెం అర్థం చేసుకో.
పర్లేదమ్మా, నాకు అర్థమైంది. మీరు పిలిచేదాకా నేను ఇక్కడే ఉంటాను.
సరే బాబు.
ఈరోజు కోడి కూర తినే ప్రాప్తం లేదనిపిస్తుంది.
ఏంటిలా వచ్చారు?
నాయుడుపేట శెట్టి గారి ఇంట్లో దొంగోడు అడ్డాడు. ఆడు ఈ పక్కనే తిరుగుతున్నాడని తెలిసింది. ఆడి కోసమే చూస్తున్నాం. ఇటు పక్క కొత్త వాళ్ళు ఎవరన్నా తిరగడం చూసారా? అన్నపూర్ణం ఏదో వాసన వస్తుంది, నీసుగానే ఉండేవేటి?
అయ్యా, అది కోడికూర వండాము.
మరి ఇంకే రుచి చూపించకుండా పంపించేస్తావా?
నాకు కూడా.
నువ్వేంటే మీదకొస్తున్నావు?
ఏం సైదు,
ఎవరికి తెలుసు కరిస్తేని.
అరిసె కుక్క కరవదంటారు కదా.
మా సార్ రెండు చేస్తారు తెలుసా? నువ్వు పదమ్మా, పదా.
పదండి.
నమ్మకమేదో అమ్మకమాయే, కమ్మని అమ్మే కమ్ముకుపోయే, మొలకెత్తే విచ్చుల కత్తికి మెత్తని నవ్వుల బుచ్చుల పూత.
ఓహో, వడ్డించుందే, అద్భుతం.
అయ్యా, అ- అదొద్దు, నేను ఇంకో కంచం అట్టుకొత్తాను ఉండండి.
ఇంకోటెందుకు, నేనేమన్నా పరాయుడినా? ఆహా, అన్నం కూరలు ఆయిర్లు వచ్చేస్తున్నాయి, ఇందులోనే తినేస్తాను. ఇదిగో ఈయన తీసుకురండి ఇంకో కంచం.
ఇది ఎంగిలి చేసిన అన్నం, ఎంత మనోళ్ళైనా ఎంగిలెట్టడం మరాద కాదు. నేనేరే కంచం అట్టుకొత్తాను. మళ్ళీ రెండు కంచాలు అట్టుకురా, ఆ కూర కూడా అట్టుకురా.
అన్నపూర్ణమ్మ, ఎందుకంత కంగారు?
చేయి జారిందయ్యా. మళ్ళీ నువ్వు ఇదెత్తు, నేను కూరేసుకొస్తాను.
అన్నపూర్ణమ్మ, కోడి వల్ల కూర రుచి వచ్చిందో కూర వల్ల కోడి రుచి వచ్చిందో తెలియదు కానీ నీ చేతి వంట మాత్రం అద్భుతం.
రాము.
తిన్నయ్య అమ్మా, కింద పడిందే కదా తింటుంది. తిన్నయ్య తిన్నయ్య. అమృతం అమ్మా, అడగగానే అన్నం పెట్టావు, నీకు బోల్డ్ అంత పుణ్యం వస్తుంది.
ఎడ్డుగారు కడుపు నిండగానే కన్ను తూలుతోంది. ఇక్కడే ఓ ఐదు నిమిషాలు కునుకేసి వెళ్దాం ఏంటి?
వేసేవులే పదా. ఇదేంటిది ఇందాడదాకా కైకేమని అరిసింది, తిన్నాక కిమ్మనకుండా పడుకుందా?
అదంతే, తినగానే పడుకుండిపోద్ది. మొదలట్టపది.
తిన్నావుగా, ఏడనే పడుకుంటా తిట్లన్నీ మనకే. పదా.
మళ్ళీ ఏమైంది?
కక్కుకుంది, మీరెళ్ళి బోన్సేయండి, అమ్మ మిమ్మల్ని పిలుస్తుంది.
కర్ణ కర్ణిక వింటావా కర్ణ కఠోరం ఈ మాట, ఆలు బిడ్డలు లేరంట ఆశకు చిక్కి ఏ చోట. గుప్పిట దాచి.
ఏంటి బాబు ఇది?
మధ్యాహ్నమే మీ దగ్గర ఆశీర్వాదం తీసుకుందాం అనుకున్నానమ్మా.
ఇసం కలపలేదన్నమాట. కన్న కూతురు బతుక్కంటే దారిన పోయేవాడి పానం ఎక్కువైపోయింది కదా నీకు. అంటే మీ అప్పులు తీర్చడానికి నేను సాని పనిచేసినా పర్లేదన్నమాట.
మళ్ళీ ఎందుకే అనరాని మాటలని నన్ను ఏడిపిస్తావు? కుక్క చచ్చిపోవడం చూసి నాకు భయం వేసిందే. ఈ సంకల్పన కోరేయడానికి మనసు రాలేదు.
రాదు నీకు మనసు రాదు. నీకు పుట్టిన పాపానికి నేనిసం తాగాలి. భయపడకు, నేనేం తాగనులే. ఆరు నూరైనా నేను చెయ్యాలనుకున్నది చేసే తీరుతాను.
రే రాజు, ఇంకో సీసా అటుకురా.
ఇక చాలు సుబ్బయ్య, ఇప్పటికే ఎక్కువైంది నీకు. నువ్వు రేపటి నుంచి రావని మా వానరు వాళ్ళ కొడుకు నిన్ను కావాలని రెచ్చగొడుతున్నారు. ఓ నీ తంతు చూస్తుంటే ఈరోజు ఎక్కువ తాగేసి ఇక్కడే టప్ప కట్టేసేలా ఉన్నావు.
నోరు మీరా యాదవ తొత్తు కొడక. నేను నిన్న తాగాను, ఎలా తాగుతున్నాను, రేపు తాగుతాను. నీకు కావాలంటే చెప్పు, నీకు తాగిస్తాను. మన దగ్గర డబ్బులు ఉన్నాయిరా.
డబ్బుల గురించి కదా నేను చెప్పేదింటే మందు సంగతి దేవుడెరుగు. ఉన్న పలంగా ఇట్నుంచిటే ఇంటికి లగెత్తుతావు.
ఏటో చెప్పు చెప్పు చెప్పా.
ఈరోజు మీ ఇంటికి ఒకడు వచ్చాడు కదా.
ఏంటి?
అదే ఇవాళ మధ్యాహ్నం మీ ఇంటికి ఒకడు వచ్చాడు కదా, ఆడెవడో తెలుసా?
మా ఇంటికి ఎవడో వచ్చాడని నీకెలా తెలుసు?
నేనెవరంటారా? వంటిల్లు సుబ్బయ్య కొడుకు చిన్ని కృష్ణని.
సుబ్బయ్య కొడుకువా? చిన్నప్పుడెప్పుడో పారిపోయాడు, ఆడివా నువ్వు?
అవునండి,
నువ్వు పారిపోయావన్న బాధతో మీ అమ్మ ఏడవని రోజు లేదు. మీ నాన్న పెర్మనెంట్గా మా కొట్లోనే ఖాతా ఎట్టేశాడు. మీ చెల్లికి ఇంకా పెళ్లి కాలేదు. సర్లే, ఇప్పుడు నువ్వు వచ్చేసావు కదా, అన్నీ సర్దుకుంటాయిలే.
సర్దుకోవాలి. సర్దుకునేలా చేయడానికే వచ్చాను. చిన్నప్పుడు ఏదో గొడవ వల్ల ఇంటి నుంచి పారిపోయాను. నేను అలా పారిపోవడం నాకు మా ఇంటికి మంచే జరిగిందని మా అమ్మ నాన్న అనుకోవాలి. కాశీగారు, నేను చెప్పేంతవరకు మా ఇంట్లో ఎవరికి నా గురించి చెప్పొద్దు.
ఎందుకు?
ప్లీజ్ అండి, చెప్పొద్దు.
ఏదో పెద్ద నాటకమే నడిపిద్దారని ప్లానింగ్ చేసుకొచ్చావు అన్నమాట. కిష్టుడు వేరెట్టుకున్నందుకు ఆయన బుద్ధులు అబ్బేశారా నీకు? కానీ కానీ.
వెళ్ళొస్తానండి.
ఇది బొట్టు పేకు కోసే కత్తే.
కోడి పెక్కు కోసింది కూడా దీంతోటే. వదిలితే ఆడు సత్తాడు, లేకపోతే నేను సత్తాను.
పూర్ణక్క గొంతులా ఉందే. పూర్ణక్క, ఓ పూర్ణక్క, తమరి పేరు?
శ్రీను, శ్రీనివాస్.
ఆ పాదరక్షలు ఇక్కడున్నాయేంటి? సుబ్బయ్య సారాయి కొట్టు దగ్గర ఉండుంటాడు, కలవాలి.
ఏమే ఏమే వాడెక్కడా? చిన్ని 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 మన చిన్ని.
చిన్ని చిన్ని చిన్ని.
మా చిన్ని నా జడ కత్తిరించేశాడు.
అయ్యో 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 అయ్యో, ఏదవా ఇంటి మహాలక్ష్మి జడకు తిరుగుతావా? ఏం రోగం వచ్చిందిరా నీకు? ఎదవా, కొడతంటే ఎడవకుండా నవ్వుతావేంట్రా? దరిద్ర మొక్కమాడ, ఇంకా నవ్వుతావేంట్రా? నిన్ను నీకిలా కాదు, వా తిట్టాల్సిందే, వా తిట్టాల్సిందే. ఉండు, పారిపోతే వదిలేస్తాననుకున్నావా? రేయ్ ఆగరా చిన్ని, నిన్నే ఆగమంటుంటే పోరా, పో, అట్నుంచి అట్టే పో. మళ్ళీ ఇంటికొత్తే చంపేస్తాను. ముట్టుకోవద్దు, ముట్టుకోవద్దు. మనెవ్వరికి అన్ను ముట్టుకునే అర్హత లేదు, లేదు,
నేనే నేనే తప్పు చేశానమ్మా, నేనే ఆడిని చంపాను.
లేదు. నేనే నేనే తప్పు చేశాను, నేనే నేనే నేనే. ఈయన్ని కండమే నే చేసిన తప్పు, నే చేసిన తప్పు.
ఈరోజు నా జీవితంలో మర్చిపోలేని రోజు. పదిహేనేళ్ల తర్వాత నేను నా కుటుంబాన్ని మళ్ళీ కలిసిన రోజు. అమ్మని, నాన్నని, చెల్లిని చూడగానే వాళ్ళని మనసారా గుండెలకు హత్తుకొని నేనే మీ చిన్నిని అని చెప్పాలనిపించింది. కానీ బయట మనిషిగా వాళ్ళతో ఒక్కరోజు గడపాలనే చాన్నాళ్ళ నా చిలిపి కోరిక నన్ను ఆపేసింది. వీరన్న నాన్నని తిడుతున్నప్పుడు అమ్మకంటే ఎక్కువ కోపం నాకొచ్చింది. ఆ క్షణమే డబ్బు వాడి మొఖాన కొట్టి పొలము ఇల్లు తిరిగి తీసుకోవాలనిపించింది. కానీ నా పిచ్చి కోరిక నన్ను ఆపేసింది. అదే నేను చేసిన తప్పని తర్వాత తెలిసింది. తీరని కోరికలతో కాగిపోతున్న చాలామంది అమ్మాయిలాగే నా చెల్లి కూడా నా మీద మనసు పడ్డప్పుడు నోరు విప్పి నిజం చెప్పాలనిపించింది. కానీ అప్పటికే జరగాల్సిన నష్టం జరిగిపోయింది. ఇప్పుడు నేను నిజం చెప్తే అన్న తిరిగొచ్చాడనే ఆనందం కంటే తను చేసిన తప్పే తనని జీవితాంతం బాధపెడుతుంది. ఆ బాధ తనకివ్వడం నాకు ఇష్టం లేదు. అపరిచితుడిగా వచ్చిన నేను వాళ్ళ ఆలోచనలోనూ అపరిచితుడిగానే మిగిలిపోతాను. అందుకే నేను కష్టపడి సంపాదించిన డబ్బు నగలు వాళ్ళ కష్టాలు తీర్చడానికి ఇక్కడే వదిలేసి రేపు పొద్దున్నే సూర్యుడి ప్రపంచానికి దారి చూపేలోపు ఎవరికీ చెప్పకుండా నా దారి నేను చూసుకుంటాను. భగవంతుడా, అప్పటి వరకు నా చెల్లి మనసులో మళ్ళీ నా మీద ఎలాంటి చెడు ఆలోచన రాకుండా ఉండేలా, అలాగే నేను లేని నా కుటుంబం రేపటి నుంచి సంతోషంతో వెలిగిపోయేలా చూడు స్వామి.